క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన 23వ కీర్తన 4వ వచనం చదువుకుందాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము మన జీవితంలో ముందుకు సాగాలి అంటే దేవుని యొక్క చిత్తానికి మనము వ్యతిరేకంగా నడవకుండా దేవుని చిత్తానికి మనము ఇష్టంగా నడిచినట్లయితే ఆయన మనల్ని చేయి పట్టి నడిపిస్తాడు. మనల్ని నడిపించడానికి సైన్యాధిపతిగా మనకు వస్తాడు. మనకంటే ముందుగా వెళ్ళి సమస్తమును సరళం చేస్తాడు. అలాగే ఆయన మన యొక్క ప్రవర్తనకు ఆయనకు అధికారం గిన మనం ఇస్తే ఆయన మనకు తోడుగా ఉంటానని చెప్తూ ఉన్నాడు. మనము హగ్గయి గ్రంథంలో చూసినట్లయితే నేను మీకు తోడుగా ఉన్నాను అని చెప్పేసి మొదటి అధ్యాయము 13వ వచనంలో అంటూ ఉన్నాడు. మరి దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే మన ప్రవర్తన ఎంతటి యందు కూడా ఆయనకు అధికారం ఇవ్వాలి. అలా ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు దేవుడే మన యొద్దకు వచ్చి నివాసం చేస్తాడు. మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు, మనల్ని కనికరిస్తూ ఉంటాడు, మనల్ని చేయి పట్టి నడిపిస్తూ ఉంటాడు. మరి ఏ ఆపదలో ఉన్నా మనల్ని విడిపిస్తూ ఉంటాడు, ఏ శ్రమలో ఉన్నా విడిపిస్తూ ఉంటాడు, ఏ బంధకాలలో ఉన్నా విడిపిస్తూ ఉంటాడు. దొంగల చేతికి చిక్కకుండా, అవమానపు మాటలకి చిక్కకుండా, నిందలకి చిక్కకుండా, సాతానుగాడి కట్లకు చిక్కకుండా, వాడి యొక్క ఆలోచనలకు చిక్కకుండా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎల్లప్పుడూ ఆయన మనల్ని కనిపెట్టుతూ ఉంటాడు. ఆయన మనకు ఏది మంచో ఏది చెడు ఆయనే మనకు ముందుగా ఉండి నడిపిస్తాడు, చేపిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనతో చెప్తూ ఉన్నాడు, నేను మీతో కూడా ఉన్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనతో ఉంటే మనకు అపజయం ఏమీ ఉండదు. అలాగే ఇక్కడ ఆయన మనతో ఉంటే మనకు మంచి పోషకుడుగా కూడా ఉంటాడు, మనకు పోషించేటువంటి కాపరిగా ఉంటాడు. ఎందుకంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన మనకు కాపరిగా ఉంటాడు. ఆయనకి మనం పూర్తి అధికారము అనుగ్రహిస్తే మన మీద ఆయన మనకు మంచి కాపరిగా ఉంటాడు, మనల్ని పోషించేటువంటి కాపరిగా ఉంటాడు, మనల్ని నడిపించేటువంటి నాయకుడిగా ఉంటాడు, మనల్ని నడిపించేటువంటి సైన్యాధిపతిగా ఉంటాడు. మనకు అపజయం ఏమి లేకుండా, అవమానాలు ఏమీ లేకుండా, మనకు బాధపడేటువంటి విషయాలు ఏవి జరగకుండా దేవుడే మనకు ముందుండి నడిపిస్తాడు, వాటన్నిటినీ దూరంగా పారద్రోలుతాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఆయన మనకు మంచి కాపరిగా ఉండాలి అంటే దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు అంటున్నాడు. మనము ఏ ఇబ్బంది పడకుండా, ఏ సమస్య మనకు రాకుండా ప్రతి ఒక్క అపజయాలన్నింటినీ దేవుడే తప్పిస్తూ వస్తాడు. ఆయనే మనకు కాపరిగా ఉంటే ఇక మనల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏది కూడా రాదు. మన పక్షాన విరోధిగా కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే యెహోవా మన పక్షాన ఉన్నప్పుడు మనకు విరోధి ఎవరు కూడా ఉండరు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన మనతో ఉంటాను అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు అంటే నీవు ఆయన నీ యొక్క హృదయంలోనికి సంపూర్ణంగా ఆహ్వానించినప్పుడు దేవుడు ఎల్లప్పుడూ ఇక నీతోనే ఉంటాడు. ఆయన ఇంకా నీవు వెళ్ళమన్నా కూడా వెళ్ళడు. ఎందుకంటే ఆయన బిడ్డలు బాధపడుతుంటే చూడలేడు. ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి జనులు ఏమాత్రం కూడా అలసి ఉన్నా, బాధపడినా, దుఃఖపడేటువంటి విషయాలలో ఉన్నా ఆయన చూస్తూ ఊరుకుండేటువంటి వాడు కానే కాదు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, మనకు కర్త అయి ఉన్నాడు, మనకు కాపరి అయి ఉన్నాడు, మనకు సైన్యాధిపతి అయి ఉన్నాడు. కాబట్టి నేను మీకు తోడుగా ఉన్నాను అంటూ ఉన్నాడు. ఆయన మనకు తోడుగా ఉన్నప్పుడు మనము దేనికి కూడా భయపడని అవసరం లేదు, జడియని అవసరం లేదు, కృంగిపోవడం అవసరం లేదు, బలహీనపడటం అంతకన్నా అవసరం లేదు. మన ప్రతి బలహీనతలతో దేవుడే మనల్ని ముందుకు నడిపిస్తానంటూ ఉన్నాడు. ఆయనే మనకు కాపరిగా ఉండి సమస్తాన్ని చక్కపరుస్తాను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోక సంబంధమైనటువంటి అలజడులు, అల్లర్లు, ఆటపాటలతోటి మీరు గడపకుండా దేవుని యొద్దకు వచ్చి ఆయననే స్తుతించి, ఆయనను ఘనపరచి, ఆయన మనకు మంచి కాపరిగా ఉండే విధముగా మీరంతా కూడా దేవునికి తగినటువంటి విధముగా మీరు ఆయనను మీ హృదయంలోనికి చేర్చుకోవాలని నేను మీ అందరికి ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, మాకు మంచి కాపరిగా ఉంటాను అని చెప్తూ ఉన్నాము. ఏ ప్రమాదాలు, ఏ ఇబ్బందులు, ఏ సమస్యలు వచ్చినా ప్రతి ఒక్కటి తప్పించేటువంటి గొప్ప కాపరిగా మాకు ఉంటానని చెప్తూ ఉన్నావు. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క సమయంలో బాధలలో, వేదనలు, దుఃఖములో ఉన్నారో ప్రతి ఒక్కరిని విడిపించి మంచి కాపరిగా ఉండి ప్రతి ఒక్కరికి విజయాలను అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.